తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
మీరు అడిగిన వాడు చెప్తున్నా. ఇప్పుడు పార్టీలు మారడం మార్పించడం కోసం చేరికల కమిటీ వేసినట్టు నా మీద అంటాను. మీకు తెలుసు, రెండు వేల పద్నాలుగులో కౌన్సిల్లో టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీలు ఉండేనా? ఉండేనా వాళ్ళు? ఏ పార్టీ ఎమ్మెల్సీలు వాళ్ళు? మొత్తం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు. ఏ కాంగ్రెస్ పార్టీ అయితే తెలంగాణ ఇచ్చిందో, ఏ సోనియా గాంధీ దయ వల్ల తెలంగాణ వచ్చిందని చెప్పి నిండు శాసనసభ చెప్పిండో, ఆ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలని మొత్తం రాత్రి రాత్రి బోర్లేసిన మాట వాస్తవం కదా. ఎట్లా బోర్లేసిండో కూడా చెప్పాలి ఆయన. ప్రేమతో బోర్లేసిండు ఆయన? చెప్పండి మీరు, ప్రేమతో బోర్లేసిండా? రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఏ ఇక్కడ ఇర్రె ఇర్రిలవెంట్ పార్టీ, ఇక్కడ ఎందుకు ఉండాలి ఈ పార్టీ అని చెప్పి దాన్ని మూసేసింది. మీకు ఐడియా ఉండాలి. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలను తీసేసుకున్నాడు. తీసేసుకొని రిజైన్ చేయకుండా కూడా మంత్రులు చేసిన చరిత్ర మీకు అంతే తెలుసు. తెలంగాణ సమాజంలో మర్చిపోదు ఇవి. మొన్న రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై ఎనిమిది సీట్లు గెలిపించిండు, మీకు తెలుసు. మీరే ప్రశ్నలు అడిగిండ్రు, మేము కూడా ఊహించలేదు ఇంత రిజల్ట్ వస్తుందని చెప్పి. అది ఎట్లా గెలిచిండు, ఏమైందనేది మీకు ఎరక నాకంటే ఎక్కువ. ఇద్దరు ఇద్దరేమో రెబల్స్గా గెలిచిండ్రు, మీకు తెలుసు. ఒకటి మా రామగుండం, ఇంకోటి. తొంభై సీట్లు గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అవసరం ఉందా మీరు చెప్పండి? ఏ సోనియా గాంధీ తల్లి అని చెప్పిండో, తెలంగాణ వచ్చిన తర్వాత కుటుంబ సమేతంగా ఢిల్లీలో వాళ్ళ ఇంటికి పోయి ఫోటో దిగిండో, అమ్మా నీ దయ వల్ల అని చెప్పి నమస్కరించిండో, గా పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీని మీరు ఎంతమంది ఎమ్మెల్యేలు కలుపుకున్నారండి? నీ నీతి ఏంది, నీ జాతి ఏంది? నేను అడుగుతాను, ప్రజలు అడుగుతున్నారు. ఇదేనా నీ నీ నీతి? నువ్వు ఇవన్నీ చేస్తావు. మొన్న మా జిహెచ్ఎంసీలో తీసుకుపోయినావు, ఎట్లా తీసుకు ఉత్తరంలో తీసుకుపోయినావు నువ్వు? మాటలు చెప్పి తీసుకుపోయినావా? ప్రేమ కురిపి తీసుకుపోయినావా? దీని మతలమైంది చెప్పండి. అక్రమంగా సంపాదించిన డబ్బు అందరూ అనుకుంటారు కమిషన్లతో. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న భూములలో వీళ్ళు చేసిన దందాలు, వీళ్ళు చేస్తున్న దందాలు ఇంత అంత కావు, అవన్నీ కూడా నిక్షిప్తమై ఉన్నాయి. వీళ్ళు అనుకుంటున్నారు రెవెన్యూ అధికారులు మాకు పరిచయం లేరా? ఏఎంఆర్ఓ ఆఫీస్ కింద ఎన్ని ఎన్ని వందల ఎకరాలు వీళ్ళు గోల్మాల్ చేస్తున్నారు, ఎట్లెట్లా బెదిరిస్తున్నారు, ఎట్లెట్లా పాత లేఅవుట్లు పాత లేఅవుట్లు అప్పుడు ఎవరు కానినప్పుడు ఐదు వేల గజము ఆరు వేల గజం రూపాయలు హైటెక్ సిటీకి అమ్ముకున్న లేఅవుట్లు ఇవాళ బెదిరించి మీకు ఇది మీకు క్లియర్ కాదు, ఇది మీకు రాదు, ఇది మీరు మాకు సరెండర్ చేయని చెప్పి ఇవాళ పదివేల రూపాయలు ఇస్తాం గజానికి అని చెప్పి సరెండర్ చేయించుకుంటారు. సరెండర్ చేయని ఎంత అమ్ముతారు మళ్ళీ వీళ్ళు? రెండు లక్షల గజం చొప్పున అమ్ముతారు. ఐదు వేలకు ఆరు వేలకు ఏడు వేలకు గజం చొప్పున తీసుకొని ఆనాటి లేఅవుట్ల భూములు తీసుకొని శంకర్ ఏదో గుట్టలని మూడు నిన్ననే వచ్చింది, మూడు వందల అరవై ఎకరాల భూమి మూడు వందల అరవై ఎకరాల భూమి, దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయల విలువైన భూములు మరి గుంజుకునే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి నిన్న మొన్న మాకు ఇచ్చింది. వాళ్ళు అనుకుంటారు భంగపడ్డోళ్ళు బాధపడ్డోళ్ళు మా దగ్గరికి వచ్చి వాళ్ళ బాధ అంతా వాళ్ళ గోసంతా చెప్పుకోవడమే కాకుండా వాళ్ళు డాక్యుమెంట్స్ కూడా మాకు ఇచ్చిపోతాను. గక్కడ సంపాదించిన డబ్బులు ఇవాళ డబ్బులతోటి ఏదైనా చేయొచ్చు అని చెప్పి ఈ దేశం చిత్రపటం మీద ముద్ర వేసిన ఏకైక వ్యక్తి కేసీఆర్, గుర్తుపెట్టుకో.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.